Welcome to Hybiz. నేను మీ విజయకాంత్ హనుమాద్రి. ప్రపంచంలో అందరికీ ముఖ్యమైనది, అందరికీ కావాల్సింది నిద్ర. నిద్ర అనేది రోజుకి 8 గంటలు ఖచ్చితంగా ఉండాలని అందరూ అంటుంటారు, శాస్త్రవేత్తలు అంటుంటారు, మన అందరికీ తెలుసు కూడా. కానీ ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మొబైల్కి అడిక్ట్ అయ్యి, పర్సనల్ టెన్షన్స్, జాబ్, వీటన్ని స్ట్రెస్లో చాలామంది నిద్రపోవడం అనేది మర్చిపోయారు. చాలా తక్కువ టైం పడుకొని చాలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారు. సో దాని సందర్భంగా వరల్డ్ స్లీప్ డే సెలబ్రేషన్స్లో centuarymattress వాళ్ళు కండక్ట్ చేసిన గండిపేటకు మనం వచ్చాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి, అసలు స్లీప్ అనేది ఎంత మట్టుకు ఉండాలి, ఎలా ఉండాలి, సో అసలు అందరికీ అంత టైంలో నిద్ర పడుతుందా లేదా, తొందర నిద్ర పట్టాలంటే ఏంటి, స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవాలంటే ఏంటి. సో ఇక్కడ చాలామంది డాక్టర్స్ వచ్చారు, యోగా టీచర్స్ వచ్చారు, centuarymattress వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళందరిని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ sleeping అంటే ఏంటి, దీని గురించి అనేది బ్రీఫ్గా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హర్షిని. నేను interventional pulmonologist and sleep specialist. Sleep Therapeutics అనే సెంటర్ ఫిలిం నగర్లో ఉంది, దానికి నేను director. So world sleep day సందర్భంగా QoolestSleep Concert అని Century Mattress and 92.7 Big FM organize చేశారు. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే world sleep day రోజు స్లీప్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. స్లీప్ హైజీన్ అంటే వాళ్ళు చేసిన విధానం కూడా చాలా సైంటిఫిక్ ఉంది. స్లీప్ హైజీన్ అంటాం, అంటే ఏ టైంకి పడుకోవాలి, ఏ టైంకి లేవాలి, మనం వేసుకునే దుస్తులు ఎలా ఉండాలి పడుకునేటప్పుడు, సో మనం తినే ఆహారం ఒక 1 అవర్ బిఫోరే తినడము, మన రూమ్ అంబియన్స్ కొంచెం డార్క్ ఉండడము, అండ్ లైట్ మ్యూజిక్, సూతనింగ్ మ్యూజిక్ ఉండడము, సో ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ ఏం లేకపోవడము, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఓన్లీ నైట్ పడుకున్నప్పుడే కాదు, మార్నింగ్ లేచినప్పుడు కూడా మన సన్లైట్ ఎక్స్పోజర్ ఒక half an hour, minimum half an hour sunlight exposure కూడా చాలా అవసరం. దాంతో మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది, దానివల్ల కూడా మంచి నిద్ర ఉంటుంది. సో ఇవన్నీ ఫాలో అవుతున్నా కానీ కొంతమంది సఫర్ అవుతారు, అంటే నిద్రలేమితనంతో ఇన్సోమ్నియా అంటాం, గురకతోని స్లీప్ యాప్నియా అంటాం. ఇలాంటి వాళ్ళు డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ Sleep disorders అనేది ప్రాపర్ మెడికల్ డిసార్డర్స్. దానివల్ల హార్ట్ అటాక్, బీపీ, డయాబెటీస్ ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నందుకు really I appreciate Century Mattress and 92.7. So stress అనేది మేజర్ ఫ్యాక్టర్ అన్నట్టు మీరు అన్నట్టు. సో ఎవరైతే ఫ్యామిలీ ఇష్యూస్తోనో, ఫైనాన్షియల్ ఇష్యూస్తోనో, వర్క్ రిలేటెడ్ ఇష్యూస్తోనో సఫర్ అవుతుంటారో వాళ్ళు స్ట్రెస్ రిలీవింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఈ కాలంలో మనం స్ట్రెస్ అవాయిడ్ చేయాలి అనేది అసలు అది కుదరని విషయము. సో స్ట్రెస్ రిలీవింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి కొన్ని, వాటిని జేపీఎంఆర్ ఎక్సర్సైజెస్ అంటాం. అంటే డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. యోగా, ప్రాణాయామంలో కూడా అవి కొన్ని ఉంటాయి. బట్ డీప్ బ్రీత్ తీసుకోవడము, కొంతసేపు ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేయడము, మళ్ళీ డీప్ బ్రీత్ని అలాగే రిలీజ్ చేయడము, ఇలాంటి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఇవి చేయడం చాలా important. And daily 1 hour exercise, any kind of exercise చేసినా కానీ స్ట్రెస్ రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఆల్కహాల్ అడిక్షన్, సిగరెట్ అడిక్షన్ కంటే మొబైల్ అడిక్షన్ చాలా పెరిగిపోయింది. సో మొబైల్ అడిక్షన్ అనేది మీరు డే టైంలో ఎంతసేపు చూసినా కానీ నైట్ పడుకునే ముందు మాత్రం ఒక 1 అవర్ బిఫోర్ మీ మొబైల్స్, ల్యాప్టాప్ స్క్రీన్స్ అన్నీ ఆఫ్ చేయాలి. లేదంటే అందులో నుంచి వచ్చే యూవీ లైట్ ఏదైతే ఉంటుందో అది ఐస్ నుంచి బ్రెయిన్కి, వేక్ సెంటర్కి వెళ్ళి వేక్ సెంటర్ని అవేకన్ చేస్తుంది. దానివల్లనే మెయిన్గా ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి. ఎస్పెషలీ చిన్నపిల్లల్లో అయితే అది ఈవెన్ మెంటల్ డిసార్డర్స్కి అండ్ సిండ్రోమ్స్కి, ఆటిజంకి, వీటికి అన్నిటికీ దారితీస్తుంది. సో పిల్లలకైతే అసలే స్క్రీన్స్ ఇవ్వద్దు.
మనం వరల్డ్ స్లీప్ డే అంటే ప్రపంచ నిద్ర దినోత్సవం చాలా మందికి చాలా తక్కువగా తెలిసిన రోజు ఈరోజు. So celebrating this World Sleep Day, ప్రతి సంవత్సరం మార్చి మూడో శుక్రవారం రోజు ఈ నిద్ర దినోత్సవం అనేది జరుగుద్ది. సో వరల్డ్ స్లీప్ డేని మనం సెలబ్రేట్ చేస్తా Century Mattresses in association with Big FM 92.7 Big ఎఫ్ఎంతో collaborate అయ్యి మనం ఒక పీస్ఫుల్ స్లీప్ అంటే నిద్ర అనేది ఎంత ముఖ్యం అనేది ఈరోజు ఈ నాగరిక ప్రపంచంలో మనం మర్చిపోతున్నాము. నిద్ర ఇంపార్టెన్స్ తెలియక చాలా అనారోగ్యాలకి గురవుతున్నాము. అంటే హైపర్ టెన్షనే కావచ్చు, డయాబెటికే కావచ్చు, రీసెంట్ చాలా యంగ్ ఏజ్లో హార్ట్ అటాక్సే కావచ్చు. ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్. సో ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో మనం ఒక ప్రశాంతమైన జీవనం ఎలా గడపాలి, ఆ ప్రశాంతమైన జీవనం గడుపుతానికి మనం ఎట్లాంటి పీస్ఫుల్ నిద్ర మనకు కావాలనే దాన్ని ప్రోత్సహిస్తూ సెంచురీ మ్యాట్రిసెస్ ఇవాళ ఈ Qoolest Sleep కన్సర్ట్ అనే ప్రోగ్రామ్ని తీసుకొచ్చాం. ఇండియాస్ లార్జెస్ట్, మన దేశంలో ఎక్కడా ఇంత పెద్ద Qoolest Sleep కన్సర్ట్ తీయలే. అంటే వందలాది మందిని ఇక్కడికి తీసుకొచ్చి నిద్ర ప్రాముఖ్యత ఒక స్పెషలిస్టుతో, అంటే ఒక నిద్ర స్లీప్ స్పెషలిస్టు ప్లస్ ఒక యోగా ఇన్స్ట్రక్టరు, ఇట్లాంటి వాళ్ళు మనం నిద్ర అనే ప్రాముఖ్యతని మనకు తెలియజేస్తూ ఈ కన్సర్ట్ చేస్తున్నాము. ముందు ముందు ఈ కన్సర్ట్ ఇంకా బాగా చేస్తాం. యూకే, యుఎస్, ప్రపంచ దేశాల్లో నిద్రకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. దురదృష్టకరం ఏంటంటే మన భారతదేశంకి వచ్చేసరికి నిద్ర అనేది చాలా లైట్ తీసుకుంటాం. దాని ఒక మనం ముందు ముందు అనుభవిస్తాం. సో ఆ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని సమాజ హితం కోసం, అంటే for the welfare of society, ఒక స్లీప్ అనే కాన్సెప్ట్ ఎంత ఇంపార్టెంట్, నిద్ర అనే దాన్ని సెంచురీ మ్యాట్రిసెస్ దాన్ని ప్రమోట్ చేస్తానికి ఈరోజు centuarymattress Qoolest Sleep కన్సర్ట్ని మేము చేస్తున్నాం. పరిష్కార మార్గాలు అంటే రోజుకి 8 గంటలు నిద్రపోవాలంటున్నారు. యాక్చువల్లీ ఈరోజు ఎంత మీరు స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉన్నా కూడా 8 గంటలు మీరు నిద్రపోతానికి బెడ్ మీదకి వెళ్తున్నారు. కాకపోతే ఆ 8 గంటల్లో 3 గంటలు మొబైల్ చూస్తారు, లేదా మీ ఆఫీస్ విషయాల గురించి ఆలోచించుకుంటా మీ పర్సనల్ టెన్షన్స్, ఫ్యామిలీ టెన్షన్స్తో మీరు నిద్ర పోలేకపోతున్నారు. మేము చెప్పేది ఏంటంటే మీకు అవన్నీ కాకుండా మీకు పీస్ఫుల్ స్లీప్ అనేది ఇంపార్టెంట్. దాంతోపాటు ఈరోజు క్వాలిటీ ఆఫ్ స్లీప్లో మనం ఎంచుకునే మ్యాట్రెస్ చాలా ఇంపార్టెంట్ ప్లే రోల్ చేస్తాయి. మీకు తెలియకోకుండా మీరు మొబైల్ ఎందుకు ఓపెన్ చేస్తారంటే, మీరు మీ మంచం మీద మీ మ్యాట్రెస్ మీద పడుకున్నప్పుడు మీకు వెంటనే నిద్ర రాకపోతే మీరు చేసే పని మొబైల్ తీస్తాం. సో ఆ నిద్ర రావాలంటే మీకు కంఫర్ట్ కావాలి. కంఫర్ట్ కావాలంటే ఆ మ్యాట్రెస్ అనేది ఏదైతే ఉంటుందో ఒక హై క్వాలిటీ ప్రపంచ నాణ్యతతో కూడిన మ్యాట్రెస్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్యూజెల్ మ్యాట్రెస్ అని మేము తీసుకొచ్చాము. దాంతో ఏంటంటే ఫోమ్ మ్యాట్రెస్లో కూడా హీట్ అనేది చాలా రెడ్యూస్ చేసి మీకు కూల్నెస్ అనేది ఇస్తుంది. ఈ కూల్ జెల్ మ్యాట్రెస్ ద్వారా మీకు మంచి నిద్ర లభిస్తుంది. మేము చెప్పేది ఏంటంటే మీరు చాలా డబ్బులు మీ బట్టల మీద ఇన్వెస్ట్ చేస్తారు, ఏదో 3 రోజులు వేసుకుని ఒక పార్టీకి వెళ్తాను. కాకపోతే రోజుకి 8 గంటలు మీరు ఆఫీస్లో ఎంత టైం అయితే స్పెండ్ చేస్తారో అంత టైము మీ ఇంట్లో మీ మ్యాట్రస్ మీద పడుకుంటారు. సో దాని మీద మీరు ఇన్వెస్ట్ చేయండి. అది మీకు హాస్పిటల్ ఖర్చుల్ని తగ్గిస్తుంది, మీ లైఫ్ పెంచుద్ది, మీకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఎంత సంపాదించినా ఈరోజు మనకు కావాల్సింది ఒక ప్రశాంతమైన నిద్ర. నా సందేశం ఏంటంటే మీరు అందరూ ఆ నిద్రని లైట్ తీసుకోకుండా దానికోసం ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ అంటే డబ్బు ఒకటే కాదు, టైము, మనీ, యా మీరు ఏదైతే మొబైల్ వాడకం చేస్తారో లేదా హైపర్ టెన్షన్స్కి గురవుతారో అలాంటివి కాకోకుండా ఒక ప్రశాంతమైన నిద్ర మీకు రావాలని కోరుకుంటున్నాను.
చూసారు కదండి, అందరి మాటల్లో అసలు వాళ్ళ ఫీలింగ్ ఏంటి, అసలు దానికి ఉన్న సొల్యూషన్స్ ఏంటి sleeping అనేటి ప్రతిదీ వాళ్ళ మాటల్లో మీరు విన్నారు కదా. సో ఇలాంటివి కొత్త కొత్త విషయాలు మళ్ళీ మేము ముందు తీసుకొస్తుంటాను. విజయకాంత్.